మధు కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానని చెప్పి ఎన్నికలల్లో అధికారంలోకి వచ్చిందో తక్షణమే గ్రామ పంచాయతీ ఎన్నికలకే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు ఇలా కవిత ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థి నాయకు మొత్తం కూడా ఇందిరా పార్క్ కి బయలుదేరుతున్నాం మేము బరాబర్ కాంగ్రెస్ పార్టీని చెప్తున్నాం ఇలా కవిత మాట్లాడుతుంటే ఆమె అగ్రకులం ఆమె ఆమెకి బీసీలకే సంబంధం అంటారు మరి రాహుల్ గాంధీ ఏమైనా బలహీన వర్గాల బిడ్డనా ఈ రేవంత్ రెడ్డి ఏమైనా బలహీన వర్గాల బిడ్డనా ఇట్లా ఎవరైనా సరే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నా అనేసరికి ఏళ్ల తరబడి పాతుకుపోయినటువంటి బీసీ సంఘాలకు మొత్తం కూడా చలనం వచ్చింది మేము బరాబరు కూడా ఆమెకు నిర్ణయం తీసుకుంది కేసీఆర్ గారు కూడా బీసీల పక్షపాతి కాబట్టే రెండు సార్లు ఉన్నటువంటి ప్రజలు ఓట్లే పెట్టాయని రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు ఖచ్చితంగా ఆయన రాజకీయ వారసత్వంగా ఈమె తీసుకున్నటువంటి అతిపెద్ద పోరాటానికి యావత్ తెలంగాణ ప్రజలు యావత్ బలహీన వర్గాలు అందరం కూడా అండగుంటాం బరాబరుకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చేంత వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని నిద్రపోనీయం వంద శాతం ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా సావిత్రిబాయి పూలే సందర్భంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఆమె పుట్టినరోజు సందర్భంగా తక్షణమే దీని మీద ప్రకటన చేసి అసెంబ్లీ నుంచి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కూడా పార్లమెంట్లో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది బీసీ ముసుగులో ఉన్న నరేంద్ర మోడీ నీకు ఇప్పుడు సమయం వచ్చింది నిరూపించుకోవడానికి నువ్వు నిజమైన బీసీ బిడ్డ అయితే నిజంగానే మెజారిటీకి ఉన్నటువంటి బలహీన వర్గాలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి నీ చిత్తశుద్ధి చూపించుకోవాలా లేదంటే ఇదే రకంగా మానేయుల జయంతి వరకు కూడా రోజు ప్రభుత్వం మీద ఏదో కార్యక్రమం తీసుకుని బరాబర్ కూడా ఒత్తిడి చేస్తాం అందరం కూడా యావత్ తెలంగాణ ప్రజలు కూడా బీసీల పక్ష నిలబడుతున్నటువంటి మన అన్ని వర్గాలకు కూడా అండగా ఉండాలని కోరుకుంటూ జోహార్